మహబూబాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధికి అరవై కోట్ల రూపాయల నిధులు మంజూరుపై ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తహసీల్దార్ కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. గతంలో నిధులు విడుదల కాక అభివృద్ధి ఆగిపోయిన పరిస్థితిని గుర్తు చేసి ఈ నిధులతో రహదారులు, మురుగు కాలువల నిర్మాణం తదితర మౌలిక సదుపాయాలు పూర్వకంగా చేపడతామని చెప్పారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శరత్ చంద్రెడ్డి గారి నాయకత్వం, శరత్ చంద్రెడ్డి గారి నాయకత్వం, శరత్ చంద్రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఒక మున్సిపాలిటీకి రావడం అనేది నిజంగా కూడా చాలా చాలా అదృష్టకరమైన విషయం. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రతి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలకు యాభై యాభై కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తాం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ పైలన్ కూడా నిర్మించడం జరిగింది. ఆ పైలన్ సాక్షిగా ఇక్కడికి వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఈరోజు చాలా గొప్పగా ఇంచుమించు అరవై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ప్రతి వార్డు ప్రతి కౌన్సిలర్ రాబోయే ముందు అందరికీ మంచి రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా పార్కుల డెవలప్మెంటు, ఇండోర్ స్టేడియంలు అన్నిటికీ డెవలప్మెంట్ కొరకు ఇంచుమించు అరవై కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం నిజంగా కూడా మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. మున్సిపాలిటీలు కూడా డెవలప్ కావాలనే ఉద్దేశంతోనే మున్సిపాలిటీ శాఖ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంచుకోవడం జరిగింది. ఈ రెండు శాఖలు తన కుడి ఎడమ కన్నులాగా చూసుకొని ప్రతి మున్సిపాలిటీ అభివృద్ధి జరిగితే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతోనే వారు మున్సిపాలిటీ శాఖను కూడా వారు తీసుకోవడం జరిగింది. వారు పెద్ద మనసు చేసుకొని మహబూబాబాద్లో గతంలో ఇచ్చిన మాట ప్రకారం మహబూబాబాద్ మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తానని చెప్పేసి వారు.